విభాగానికి మొత్తం 14 జతలు పాల్గొన్నాయి. నిన్ననే చెప్పాం మీకు, ఈవేళ సీనియర్ విభాగానికి హెవీ హెవీ కాంపిటీషన్ జతలు రాబోతున్నాయని. ఇంకొక విషయం కూడా, మరి బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి అఖండ సినిమాలో నటించినటువంటి ఎద్దు కూడా మన ఈ గ్రామానికి రావడం జరిగిందండి. మరి ఎన్నవ జత అనేది కొద్దిసేపట్లో తెలియజేస్తాం మీకు. ప్రతి ఒక్కరు కూడా వీక్షించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. 14 జతలు కూడా హెవీ హెవీ కాంపిటీషన్, జతకు జతకు కూడా హెవీ హెవీ కాంపిటీషన్. ఈ యొక్క రైతు సంబరాల కమిటీ పెద్దల నిర్ణయం మేరకు, గౌరవ కన్వీనర్ అయినటువంటి పెద్ద గిద్దయ్య నాయుడు గారి నిర్ణయం మేరకు జతలు ఎక్కువగా వచ్చాయి కాబట్టి సహకరించి మీ యొక్క గుడారాల దగ్గరే పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుని అక్కడే ఖాళీ కట్టుకుని కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఎడ్ల జత యజమాని ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా. ఎం నాగయ్య గారంటే పరిచయం అక్కర్లేని పేరు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఒంగోలు జాతి ప్రేమికుల అభిమానుల హృదయమే ఆయన ఊరండి. మరి మీరందరూ చూసింటారు, ఉత్తమంగా మన యొక్క రథసారథి మహేశ్వరరావు మీకు అందరికీ తెలుసు ఆయన గురించి. ఈ యొక్క వావిలాల గ్రామము ఆ యొక్క వెనకటికి కొన్ని సంవత్సరాల క్రితమే ఆ యొక్క ఎక్కడ స్కూల్ గ్రౌండ్ లో పెట్టినప్పుడే ఈ యొక్క వావిలాల గ్రామానికి విచ్చేసి బహుమతి సాధించడం జరిగిందండి ఎం నాగయ్య గారు. అప్పుడు నేను నిక్కర్లు కూడా కట్టుకుని తెలియకుంటామన్నా. కొద్ది సంవత్సరాల క్రితమే మరి యొక్క రైతు ఎద్దులను పోషించినటువంటి వ్యక్తి మంగళ నాగయ్య గారు. వారికి కమిటీ పెద్దల చేతుల మీదుగా చిరు సన్మానం ఉంటుందండి. పెద్దల చేతుల మీదుగా చిరు సన్మానం ఉంటుంది మంగళ నాగయ్య గారికి. ఈ యొక్క వావిలాల గ్రామానికి విచ్చేసి వారి చేతతో పాల్గొంటున్నందుకు వారికి ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆ యొక్క సన్మానం అండి.
రైడర్ అంటే మీకు బాగా గమనిక, ఈ ఊరు వాళ్ళే పెద్దవాళ్ళకి తెలుసు. బెస్ట్ ఉత్తమ రథసారథికి 1000 పదాలు ఎవరైనా చెప్పొచ్చు.
శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులు వేళలా ఉండాలని సదా మేము కోరుకుంటున్నాం. మంగళ నాగయ్య గారు మీరు చూసే ఉంటారు. మరి ఇప్పుడు సన్మానం కూడా జరుగుతుంది. ఎన్నో ఏళ్ల నుంచి కూడా ఈ యొక్క ఒంగోలు జాతి పశువులను పోషించి ఈ యొక్క పోటీల్లో పాల్గొని దాదాపుగా ఎంత సంపాదించారంటే దాదాపుగా 35 తులాల బంగారు, 20 కేజీల వెండి, 2 కోట్లకు పైగా డబ్బులు ఆ యొక్క ప్రైజ్ మనీ గెలుచుకోవడం జరిగిందండి మంగళ నాగయ్య గారు. ఒంగోలు జాతి పశు పోషకులు ధర్మేష్ ఆచారి గారు వారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి. వీక్షించండి. మీ పేరిటనే ఉందండి. మరి 10 పట్టెలు భర్తీ చేశారు గత సంవత్సరం ఇదే కోర్టులోనే 3000 అడుగులండి. మరి మీ రికార్డు మీరే చెరిపి వేసుకుంటే మీకు కన్సలేషన్ బహుమతిగా 2000 రూపాయలు కూడా ప్రకటించడం జరిగిందండి. మరి
మంగళ కొడుకేశ్వరుడు ఆ పిల్లడు రథసారథి.
10 పట్టెలు పెట్టి ఆ రంగులో లాగితే మీకు కన్సలేషన్ బహుమతి ఒక నిమిషం. ఆ యొక్క 2000 రూపాయలు ప్రకటించినటువంటి వారు సోమశేఖర్ గౌడ్ గారు, శనగపల్లి గ్రామ వాస్తవ్యులు. మీ పేరిటనే ఉందండి. మరి గత సంవత్సరం రికార్డు, మీ రికార్డును మీరే తొలగించుకుంటే మీకు కన్సలేషన్ బహుమతి 2000 రూపాయలు స్పాట్ క్యాష్ సోమశేఖర్ గౌడ్ గారి చేతుల మీదుగా ఇవ్వబడడం జరుగుతుంది.
10 పట్టెలు చూసుకో, నీకు అనుభవం ఉంది కోర్టు బాగా. ప్రసాద్ అఖండ ఉంది బెబ్బిలి. మందకోడిగా ఉంది. హలో ఏమని కలగం. మొదటి రౌండ్ పూర్తయినది. 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 22 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ప్రసాద్, ఏమి సిచ్యువేషన్?
పెద్దలు చెప్తున్నారు, ఈ ఎడమ పక్క కట్టల మీద పడుతున్నారు. మళ్ళీ దయచేసి మీరు సహకరించాలా. ఏమిట్లో ఏం కాల పేర్లు పడుతున్నాయి సినిమాలో అంతే. చెప్పాను కదా, 14 జతలు కూడా heavy heavy competition.
Heavy competition
కాబట్టి
గండల గండలు.
దయచేసి కట్టల మీద పడాలి, కట్టల మీద.
పాత రికార్డు బద్దలైతుందా లేదా అంటే ఇప్పటి కండిషన్ బట్టి ముందుగాల Present condition one of the leading, most leading YouTube channel Kanna Creations 140 subscribers only. Kanna Achari గౌరవ సురేష్ గోల్డెన్ బంగారు bulls 70,000 subscribers only. Bull Speaking 40,000 subscribers only. మూడు యూట్యూబ్ ఛానల్ వెళ్తున్నాయి. తాపర రేగుతుంది పందెం. కెనడా, ఆస్ట్రేలియా, అమెరికాలో కూడా చూస్తున్నారు ఈ పందెాన్ని. రెండవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 46 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. మొదటి రౌండ్ మందకోటిగా ఉంది, రెండవ రౌండ్ కాస్త పికప్ అయింది. అసలైన హెవీ కాంపిటీషన్. మొదటి రామసుబ్బారెడ్డి గార్లదిన్నె రామాంజనేయులు గంటల గంటలు ఉదరవరాల పోరాటం కురుక్షేత్రమే. మూడవ రౌండ్ పాత రికార్డు అంటే ఒక ఆట ఆడినప్పుడు పిల్లలు ముందు పోటీగా ఉన్నది. వెనక పెద్ద మనుషులందరూ చూస్తున్నారు. ఏంది నాగయ్య పరిస్థితి అంటున్నారు. అతిరథ మహారథులు కమిటీ పెద్దలు వేదికపై ఉన్నారు. చూసిన వారి నేత్రాలు ధన్యములు ఈ పోరాటాన్ని. మూడవ రౌండ్ వస్తున్నాయి. 2 నిమిషాలకు తక్కువ నిమిషాల పాత రికార్డు బద్దలు కావాలంటే రౌండ్ చివరి వరకు. మూడవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి భారీ మెజార్టీ నిమిషము 16 సెకండ్ల కొనసాగుతున్నారు, పుంజుకుంటున్నారు, పుంజుకుంటున్నారు. రాంగ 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 రసగంధము. కొంచెం బయట ఉండండి. లైన్ లైన్ దాటు. వేరే వాళ్ళ ఎద్దులు ఎవరైనా బయట ఉండండి. ఈ చివరి నీళ్ళు ప్లీజ్. చివరైన తగఫల నడుస్తుంది. నాలుగవ రౌండ్. అవిశ్రాంత పోరాటమే. కర్ణుడు అర్జునుడు తారసిల్లినట్లు ఉన్నది. నువ్వైనా ఐలో పైలో వారావారు తేలిపోవాలి. వావిలాల. తెలంగాణ గడ్డపై బండలాగుడు పోటీలకు పునరుజ్జీవనము, ఊపిరి ఊదినటువంటి కొట్టు వావిలాల. కానీ ఎవరు కూడా పేరు ప్రతిష్టలకు ప్రయత్నం చేయలేదు. సర్వం సహా మహోన్నతుడు శివాంజనేయ స్వామిని ముందు పెట్టి కథలు నడిపించినటువంటి కమిటీ వావిలాల. నాకు కూడా 18 ఏళ్ళ అనుభవము, నాకు కూడా లైఫ్ ఇచ్చినటువంటి కోర్ట్. హలో, అంత ఈజీగా లేదు. పాత రికార్డు కొరకు పోరాటం అయితే తప్పదు. నాలుగవ రౌండ్లో ఉన్నావు.
బాబు.
నాలుగవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకొని ఇక మొదటి స్థానానికి భారీ ఆధిక్యతలో కొనసాగుతున్నాయి. పోలికలేని పోరాటమే. మంగళి నాగయ్య, పిఆర్ పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా రసగుత్తర భీకర సంగ్రామమే. నల్లమల్ల కీకారణ్యములో రెండు పెద్ద పులుల గర్జన, వావిలాలలో రెండు సింహాల పోరాటమే. చూసిన వారిని ధన్యములై సంగ్రామము. ఐదవ రౌండ్. ఏమైనా చూస్తున్నారు మంగళనాగ సిచ్యువేషన్ ఏంది? ఇది ప్రజలలో ఫిల్టర్ ఆఫ్ సైలెన్స్. ఐదవ రౌండ్ వస్తున్నాయి కోడలు. ఏ కోడలు తిరగద్దమ్మా ప్లీజ్. ఆకాండం ఉంది. రామాంజనేయులు మన కోర్టుకు దత్తపుత్రుడు మంగళనాగ రావాలన్న రామాంజనేయులు ప్రతి సంవత్సరం 2 వేలు ఉన్నాయి. పోటా పోటీ అయితే మొత్తం ఉంది. మోత్కపాటి రామసుబ్బారెడ్డి, గొర్రెగొడ్డ ఏమన్నారెడ్డి మహామహులు ఉన్నారు. అందరూ మంచి ఉంటారు, ఎవరు సామాన్యులు కాదు. ఐదవ రౌండ్ పూర్తయినది. 15 వందల అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకొని ఇక మొదటి స్థానానికి పోలిక లేదు. మేమే రాజులము, శాసనకర్తలము. వావిలాల శివాంజనేయ స్వామి దేవస్థానం మొదటి బహుమతికి పోరాటం జరుగుతున్నది. చూడాలి మరి తిరుమల. ఆరవ రౌండ్. ఏమదే? హా? ఎద్దులు మేమే రాజులమంటున్నాయి. అయితే ప్రతి క్షణ ప్రభుత్వమే చివరి వరకు పోరాటం చేయక తప్పదు. చావరేవో హోరాహోరీ తేలిపోవాలి. అసలైనటువంటి కమిటీ పెద్దలు బాబు కొంచెం సిగ్నల్ ఏంటమ్మా? ఈ వాల్యూమ్ వాల్యూమ్ తక్కువ వస్తుంది వాల్యూమ్. నేను ఈ చివరిలో వాల్యూమ్ తమ్ముడు తమ్ముడు మైక్ సెట్ కొంచెం పెంచు. ఆడికొస్తే గుయ్యంటలు. ఆరవ రౌండ్. గౌరవ పెద్దలు, శివాంజనేయ స్వామి భక్తాదులు, చరిత్రాత్మకమైన విలేజ్ వావిలాల ప్రజలు, పిల్లలు, పెద్దలు, మహిళలు అందరికీ కూడా ధన్యవాదాలు. ఆరవ రౌండ్ కై వీరోచిత సంగ్రామ ఘట్టమే. ఏయ్ వాల్యూమ్ పెంచమండి, కొంచెం రాలే. ఏరా, కొంచెం పెంచు తమ్ముడు. ఎడ్ల బండ పోటీ అంటేనే మహారాజుల పందెము. దాని స్టైలే వేరు, దాని లయబద్ధమే వేరు. ఆరవ రౌండ్ పూర్తయినది. అనగా 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేశారు. హాఫ్ టైం పూర్తిగా వస్తుంది. 6 రౌండ్లు ఇదే టెంపర్మెంట్ తగ్గకపోతే కొత్త రికార్డు బద్దలయ్యే అవకాశం ఉంది. చూద్దాం ఏమైందో చివరికి. గౌరవ పెద్దలు పెద్దలు చేసి గౌరవ పెద్దలు, సీనియర్ ఒంగోలు జాతి పశు పోషకులు, ఆనాటి నుంచి కూడా ఈ యొక్క ఒంగోలు జాతిని పశు పోషిస్తున్నటువంటి గౌరవ ఊరవకిలి చిన్న గిడ్డయ్య గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ కోర్టు ప్రాంగణంలోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
చెప్పు శివశేఖర్.
గౌరవ పెద్దలు, ఒంగోలు జాతి పశు పోషకులు అయినటువంటి చిన్న గిడ్డయ్య నాయుడు గారిని కోర్టు ప్రాంగణంలోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నిన్న జరిగినటువంటి ఒక న్యూ కేటగిరీ విభాగంలో ఆ యొక్క 2025వ సంవత్సరం రికార్డు కూడా వారే నుండి మరి 14 పట్టెలు తొక్కి 64 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగింది గౌరవ చిన్న గిడ్డయ్య నాయుడు గారు. కోర్టు ప్రాంగణంలోకి విజ్ఞప్తి చేస్తున్నాం. Very good, thank you. ఏడవ రౌండ్ వస్తున్నాయి కోడలు. ఏయ్, ఏమన్నా నిద్రపోతారా? ఏమన్నా చదవకము. గారోదిన రామాంజనేయులు గందరగోళంగా ఉన్నాడు. చూస్తాడా? ఏడవ రౌండ్. ఏడవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు ఎద్దులు ఆ చివరకు వెళ్ళి ఇటు తిరిగి 101 అడుగు లాగితే లాగిన మూడు జతల్లో ముందంజలో కొనసాగే అవకాశం ఉన్నది. పాత రికార్డు బద్దలు కావాలంటే 10 పడలు ఇప్పాల. మందగోళిగా ఉంది. ఎనిమిదవ రౌండ్ వెళ్తున్నాయి కోడలు. 10 పెట్టెలు తిప్పి ఒక్క అడుగైనా ఒక్క ఇంచైనా లాగితే పాత రికార్డు బద్దలైతుంది. Welcome. Now today, one of the leading Ongole జాతి బుల్ల గవర్నర్ చిన్నగిడ్డ నాయుడు గారు రేమట. ఎనిమిదవ రౌండ్ కొన, హా, హా. ఏమదో తొలపం, హా. కనకపురం రేగుతుంది. వావిలాల ముళ్ళు ముళ్ళు రెండు సింహాల పోరాటం. ఇప్పుడు మీరు పాత రికార్డు బద్దలు కావాలంటే ఆ చివరకు వెళ్ళాలా, ఈ చివరకు రావాలా, మళ్ళా చివరకు వెళ్ళాలా, తిప్పి ఒక్క ఇంచైనా వేయాలా. అది కథ అసలే. అదే టైట్ ఫైట్ జరుగుతుంది, టైట్. ఏమది? ఎనిమిదవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేశారు. ఇటు తిప్పి 101 అడుగు లాగితే లాగిన మూడు జతల్లో మీరు ముందంజలో కొనసాగుతారు. అట్లని పాత రికార్డు మీరు బద్దలు చేయాలంటే ఈ చివరకు రావాలి, ఆ చివరకు వెళ్ళాలా? ఇప్పుడు ఒక్కడుగైనా లాగాల. ఇప్పుడు అసలైనటువంటి కథ. 9వ రౌండ్ మోస్ట్ ఇంపార్టెంట్ crucial important మంగళ నాగయ్య గారు. అగ్రగ మహారథులైనటువంటి కమిటీ పెద్దలు, శివాంజనేయ స్వామి భక్తాదులు, 50 మంది గ్రామ ప్రజలు, ఇరుగు పొరుగు గ్రామాల ఒంగోలు జాతి ప్రేక్షక మహాశయులు అసలైన సంగ్రామ ఘట్టానికి సాక్షిభూతులైనారు. ఇప్పుడు పాత చరిత్ర బద్దలైతుందా లేదా తెలుస్తుంది. 9వ రౌండ్ సమయం మందకొడిగా ఉంది. మూడవ రౌండ్ ఏమది? సమయం 5 నిమిషాలు మాత్రమే. 15 నిమిషాలు కంప్లీట్. ఇప్పటికైతే 3,000 ముందుండి. పాత రికార్డు చెరపాలంటే ఇక్కడ అటుపోయి తగలగాలు తిప్పేయాలి. అప్పుడు సోమశేఖర్ కూడా 2000 ఇచ్చినాడు, కొడతాడు. ప్రైజ్ కదా దేవుడు, కన్సలేషన్. 9వ రౌండ్ సార్ మంగళి రామాంజనేయులు గౌరవ వీరోచిత అసంఖ్యాక ప్రేక్షక మహాశయులు శివాంజనేయ స్వామి రౌండ్ మాక్సిమం డౌన్ అయింది రౌండ్. చేసిన వారి నేత్రములు ధన్యములే. అసలైన ఖర్జాన సమాధం. మాక్సిమం రౌండ్ డౌన్. పికప్ కావాలా? 4 నిమిషాలు మాత్రమే. లైన్ పూర్తి తారారా చేయాలి. 9వ రౌండ్ కూడా దిగ్విజయంగా పూర్తయినది. అనగా 2700 అడుగుల దూరాన్ని 16 నిమిషాలు 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి లాగిన 3 జతల్లో ఈ ఎద్దులు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు మీరు పాత రికార్డు బద్దలు చేసి అశేష జనవాహిని మధ్యన గ్రామ పెద్ద మనుషుల సమక్షంలో కొత్త రికార్డు సృష్టించాలంటే లైన్ తగిలి తిప్పారు. అసలైన సామాన్ కట్ట తీసుకోమ్మా, కట్టే నా దగ్గర తీసుకో. సమయము మీకు 3 నిమిషాలు ఉన్నది. లైన్ తిప్పేస్తే ముందవుతారు. మంగళ నాగయ్య, గౌరవ రామాంజనేయులు ఫైట్ అయితే బ్రహ్మాండంగా జరిగింది. చూద్దాం. అన్న, కట్టెవరు, కట్టెవరు దగ్గర ఉంది. రా, వెనక ఉండు. ఉండు, ఉండు, తొందరపడకు, ఉండు. నేను చెప్పిన న్యాయం అక్కడే ఉండు. కాకపోతే ఇది గుయ్యి అంటది మైకు, నేను ఇక్కడనే ఉంటా, ఆయన గురికి వస్తా. ఏయ్, నేనే వస్తా. అసలైనటువంటి పోరాటం. పాత రికార్డు చెరిపేస్తావా లేదా మంగళ రామాంజనేయులు? మీకు సమయము ఇంకా 2 నిమిషాలు ఉన్నది. కరెంట్ పాత రికార్డు సమమైతుంది, తిప్పేస్తే కొత్త రికార్డు అవుతుంది. ఒలిగిందట్లే కోర్టు. 16 రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టి పాత రికార్డు బద్దలవుతుంది. పిఆర్ పల్లె మంగళ రామాంజనేయులు పాత చరిత్ర తుడిచి కొత్త చరిత్రను లిఖించబోతున్నాడు. వావిలాల శివాంజనేయ స్వామి దేవస్థానం కర్రీ ఒక్క నిమిషం ఉన్నది.
వావిలాల.
వావిలాల శివాంజనేయ స్వామి దేవస్థానము, తెలంగాణ నూతన నడిగడ్డలో బండలాగుడు పోటీలకు అంకురార్పణ చేసి పునరుజ్జీవనం చేసిన పెద్ద మనుషుల సమక్షములో గౌరవనీయులు మంగళి నాగయ్య గారు పాత రికార్డు బద్దలు చేసి 143 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి 3143 అడుగుల 5 అంగుళములతో కొత్త చరిత్ర సృష్టించారు మంగళి నాగయ్య గారు. కార్యక్రమ కమిటీ పెద్దలు, అశేష జనవాహిని, RK Kanna one of the YouTube leading channel వారి సమక్షంలో కురుక్షేత్ర సంగ్రామం జరిగింది. వేదికపై అశేషమైనటువంటి పెద్దల సమక్షంలో మంగళాయన, ఓ, చేతో, ఇట, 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 పెద్ద మనుషుల కాడికి పో, చేయి దించాకు. 43 అడుగులు ఎక్కువ వేసినారు. అది Very good.
బాగున్నా, బాగున్నా.
అదే ఇప్పుడు ఉన్నాడు. పెద్ద మనుషుల కాడికి పోయి చేతులు చేయగలవు. దత్తపుత్రుడు మంగళనాగయ్య బాగా దుడ్లు వచ్చాయో రావో దేవుడి కథ సెలవు తీసుకుని పెద్ద మనుషుల కల్లా నమస్కారం పెట్టుకోపో. నువ్వంటే దత్తపుత్రుడే మంగళనాగయ్య. సంవత్సరము మనం ఎద్దులు ఇన్ని లేవు, 14. ఇప్పుడు మనకు 14 జతలైనాయి. 20 నిమిషాల కాల వ్యవధి. ఇప్పుడు 20 నిమిషాలలో, అప్పుడు 25 నిమిషాలలో తోలినాయి. ఇప్పుడు 24 నిమిషాలలో ఈ రికార్డు, ఈ సెక్షను. ఓకే, అదే ఇప్పుడు 20.